BRS అధినేత కేసీఆర్ తర్వాత ఆ పార్టీ పగ్గాలు ఎవరి చేతికి వెళ్లనున్నాయి? కేటీఆర్, హరీష్ రావు ఇద్దరిలో సీఎం అయ్యే అవకాశాలు ఎవరికి ఉన్నాయి? వారికి ఉన్న బలాలు, బలహీనతలు ఏంటి? కేసీఆర్ ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది? పార్టీ నాయకులు ఎవరి వైపు ఉన్నారు? వారిద్దరిలో ఎవరో ఒకరు సీఎం అయితే ఇంకొకరి పరిస్థితి ఏంటి? 2029 ఎన్నికల తర్వాత వీరిద్దరిలో ఎవరో ఒకరు సీఎం అవ్వక తప్పదా?
లలితా క్లినిక్స్ ఇప్పుడు హైదరాబాద్ లో హనుమకొండ జిల్లాలో లక్షలాది మంది ప్రాణాలు కాపాడిన డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ ఇప్పుడు మన కోసం అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో. అపాయింట్మెంట్ కోసం ఈ కింది నెంబర్లకి కాల్ చేయండి.
తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణను తెచ్చిన పార్టీ, తెలంగాణ ఏర్పడ్డాక రాష్ట్రాన్ని 10 ఏళ్ల పాటు ఏలిన పార్టీ, రాష్ట్రాన్ని దేశంలోనే టాప్ 1 స్థానంలో ఉంచిన పార్టీ బీఆర్ఎస్. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు కోసం కొట్లాడి రాష్ట్రాన్ని సాధించి 10 ఏళ్ల పాటు కేసీఆర్ పరిపాలించారు. కేసీఆర్ స్థాపించిన బీఆర్ఎస్ పార్టీకి దేశవ్యాప్తంగా ఎంతో గుర్తింపుంది. దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలను కూడగట్టి దేశ రాజకీయాల్లో సైతం రాణించాలని కేసీఆర్ భావించారు. కానీ అనుకోని పరిస్థితుల కారణంగా 2023లో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలైంది. దీంతో కేసీఆర్ ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ ఎర్రవల్లి ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. పార్టీ కార్యక్రమాలను పూర్తిగా కేటీఆర్, హరీష్ రావులకు అప్పజెప్పేశారు. అవసరమైతే తప్ప కేసీఆర్ బయటికి రావడం లేదు. ఇక భవిష్యత్తులోనూ కేసీఆర్ ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలని అనుకోవడం లేదనే వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. దీంతో కేటీఆర్, హరీష్ రావు ఇద్దరిలో ఎవరో ఒకరు పార్టీ పగ్గాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తర్వాత పార్టీ బాధ్యతలతో పాటు సీఎం అయ్యే అవకాశాలు కేటీఆర్, హరీష్కు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తర్వాత పార్టీ బాధ్యతలతో పాటు సీఎం అయ్యే అవకాశాలు కేటీఆర్, హరీష్ రావు ఇద్దరిలోనూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీలో ఇద్దరు బలమైన నేతలుగా ఎంతో పేరు సంపాదించుకున్నారు. వారిద్దరిలో సీఎం అయ్యేందుకు ఎలాంటి బలాలు, బలహీనతలు ఉన్నాయి ఒకసారి చూద్దాం. మొదట కేటీఆర్ బలాలు చూస్తే కేటీఆర్కు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో, IT రంగంలో మరియు జాతీయ స్థాయిలో బలమైన నేతగా ఆయనకు గుర్తింపుంది. కేటీఆర్ ఇంగ్లీష్, హిందీ, తెలుగు భాషల్లో అనర్గళంగా మాట్లాడగల శక్తి మరియు చర్చల్లో ప్రత్యర్థులను తిప్పికొట్టే నైపుణ్యం ఆయనకున్న ప్రధాన బలాలలో ఒకటి. IT, పరిశ్రమలు మరియు మున్సిపల్ శాఖ మంత్రిగా తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారు. హైదరాబాద్ను గ్లోబల్ సిటీగా ప్రమోట్ చేయడంలో కీలక పాత్ర పోషించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పార్టీ వ్యవస్థపైన పూర్తి పట్టు సాధించారు. కేసీఆర్ రాజకీయ వారసుడిగా పార్టీ శ్రేణులతో పాటు తెలంగాణ ప్రజలు కూడా ఆయన్ను అంగీకరించారు. ఇక బలహీనతల విషయానికొస్తే ఆయనను ఎక్కువగా పట్టణ ప్రాంతాలకు పరిమితమైన క్లాస్ లీడర్గా చూస్తారు. గ్రామీణ ప్రజలతో కనెక్ట్ కావడంలో హరీష్ రావుతో పోలిస్తే కొంత వెనుకబడి ఉన్నారనే ప్రచారం ఉంది.
కేసీఆర్ కొడుకు కావడం వల్ల సహజంగానే వారసత్వ రాజకీయాల విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తోంది. హరీష్ రావు బలాలు చూస్తే బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావుకు మాస్ లీడర్గా గుర్తింపుంది. ఆయనను పార్టీలో ట్రబుల్ షూటర్గా పిలుస్తారు. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడంలో ఆయనకు ఎంతో అనుభవం ఉంది. గ్రామీణ ప్రాంత ప్రజలతో, పార్టీ కార్యకర్తలతో నేరుగా మమేకమయ్యే గుణం ఆయనకు పెద్ద ప్లస్ పాయింట్. నీటిపారుదల, ఆర్థిక, ఆరోగ్య శాఖల మంత్రిగా అప్పగించిన ప్రతి బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించారు. మిషన్ కాకతీయ, కాళేశ్వరం వంటి ప్రాజెక్టుల అమలులో కీలక పాత్ర పోషించారు. ఉప ఎన్నికలు లేదా క్లిష్టమైన ఎన్నికల సమయాల్లో పార్టీని గెలిపించే బాధ్యతను తీసుకుని విజయవంతంగా పూర్తి చేస్తారనే పేరుంది. ఇక బలహీనతల విషయానికొస్తే కేటీఆర్ను ప్రమోట్ చేసే క్రమంలో హరీష్ రావును కొంతకాలం పార్టీ నిర్ణయాల్లో పక్కన పెట్టారనే భావన ప్రజల్లో ఉంది. అంతేకాకుండా కేసీఆర్ కొడుకుగా కేటీఆర్కు ఉండే ప్రాధాన్యత హరీష్ రావుకు లభిస్తుందా అన్నది తెలంగాణ రాజకీయాల్లో ఎప్పుడూ చర్చనీయాంశంగా ఉంటుంది. పార్టీలో ఎన్ని విభేదాలున్నట్లు కనిపించినా కేసీఆర్ ఆదేశాలకు కట్టుబడి ఉంటారని హరీష్ రావు పలుమార్లు స్పష్టం చేశారు. కేటీఆర్ నాయకత్వంలో పనిచేయడానికి తనకు అభ్యంతరం లేదని కూడా ఎన్నోసార్లు స్పష్టం చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోరాటంలో ఇద్దరూ కలిసి పనిచేస్తున్నారు. ఇటీవలే జరిగిన మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో ఇద్దరూ తమ తమ ప్రాంతాల్లో పార్టీని గెలిపించుకోవడంలో సఫలమయ్యారు. ప్రస్తుతం కేసీఆర్ తీసుకునే నిర్ణయంపైనే వీరిద్దరి రాజకీయ భవిష్యత్తు తేలనుంది. ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీని ఎలాగైనా అధికారంలోకి తీసుకురావాలనే ప్రయత్నంలో ఉన్నట్లు కనిపిస్తున్నారు. రాబోయే రోజుల్లో సీఎం అయ్యే అవకాశం ఎవరిని వరిస్తుందో కాలమే నిర్ణయిస్తుంది.